RK news కి స్వాగతం. వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కానాయపల్లె స్టేజి దగ్గర గల సుప్రసిద్ధమైన శ్రీ కోటిలింగేశ్వర దత్త దేవస్థానంలో మహాశివరాత్రి సందర్భంగా లోక కళ్యాణార్థం కోటిలింగేశ్వర స్వామి వారికి 108 కిలోల బియ్యంతో ధాన్యాభిషేకం జరిగింది. వర్షాలు సమృద్ధిగా కురవాలని, పంటలు బాగా పండాలని, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు రావాలని సంకల్పంతో వేదమంత్రాలతో బియ్యంతో ధాన్యాభిషేకం చేశామని ఆలయ ప్రధాన కార్యదర్శి రూమళ్ల శేఖర్ తెలిపారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు సమర్పించి మహామంగళ హారతి సమర్పించడం జరిగింది. భక్తులకు పెరుగన్నం ప్రసాదం వితరణం చేయడం జరిగింది.
భద్రంచ మే శ్రేయస్తమే వత్సమే యతమే భగతమే ద్రవిణంచ మే యతాచ మే ధర్తాచ మే క్షేమతమే విశ్వంచ మే మహస్తమే సంవిసమే జ్ఞాత్రంచ మే శోచ మే ప్రచోచ మే క్షీరంచ మే రయస్తమ వృతంచ మే వృతంచ మే జీవాదుసమే మే ప్రపంచ మే భౌత మే భూయస్తమే పూర్ణంచ మే పూర్ణతరంచ
మే గుహ్యమాస్తమే
వాహాతమే మాచాహాతమే తిలాహాతమే ముద్రాతమే కల్వాహాతమే గోధుమాహాతమే మతరాహాతమే ప్రియంకవత్తమే నవత్తమే శామే గిరియస్తమే పర్వతాచమే దిగదాస్తమే వనస్పతమే హిరణ్యంచ మే యస్తమే శ్రీచ మే శ్యామంచ మే లోహంచ మే యజ్ఞస్తమాపత్తమే వీరదస్తమోతమే కృతమస్తంచ మే భద్రంచ మే శ్రేయస్తమే వత్సమే యతమే భగతమే ద్రవిణంచ మే యతాచ మే ధర్తాచ మే క్షేమతమే విశ్వంచ మే మహస్తమే సంవిసమే జ్ఞాత్రంచ మే శోచ మే ప్రచోచ మే క్షీరంచ మే రయస్తమ వృతంచ మే వృతంచ మే జీవాదుసమే మే ప్రపంచ మే భౌత మే భూయస్తమే పూర్ణంచ మే పూర్ణతరంచ
మే గుహ్యమాస్తమే
వాహాతమే మాచాహాతమే తిలాహాతమే ముద్రాతమే కల్వాహాతమే గోధుమాహాతమే మతరాహాతమే ప్రియంకవత్తమే నవత్తమే శామే గిరియస్తమే పర్వతాచమే దిగదాస్తమే వనస్పతే మే ప్రపంచ మే భౌత మే భూయస్తమే పూర్ణంచ మే పూర్ణతరంచ
మే గుహ్యమాస్తమే
వాహాతమే మాచాహాతమే తిలాహాతమే ముద్రాతమే కల్వాహాతమే గోధుమాహాతమే మతరాహాతమే ప్రియంకవత్తమే నవత్తమే శామే గిరియస్తమే పర్వతాచమే దిగదా
సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ఓం భూర్భువస్వః.
ఏకదేశమానాయ తేజో దదాది రాజ్యం భోజద్వారాజ్యమైరాజ్యం.